Hello friends, welcome to Logical Mind Education. D S C కోసం టెక్స్ట్ బుక్స్ ఒకటే సరిపోతాయా, లేదా వేరే మెటీరియల్స్ చదవాలా, క్లాస్ నోట్స్లు చదవాలా అనే విషయం అనేది ఎప్పుడు కన్ఫ్యూజన్గానే ఉంటుంది. చాలామందికి వచ్చే ఫస్ట్ డౌట్ ఇదే. అయితే ఈ డౌట్ అనేది ఫిజిక్స్ విషయంలో మరింత ఎక్కువగాను అదేవిధంగా గందరగోళంగాను ఉంటుంది. మనకు ఎగ్జామినేషన్ పేపర్లో డెఫినేషన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కానివ్వండి, రీజనింగ్ టైప్లో ఉండే క్వశ్చన్స్ కానివ్వండి, సమప్ చేసి అడిగే విధంగా ఉండే క్వశ్చన్స్ కానివ్వండి, మనకు క్వశ్చన్స్ రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ విషయాలు మనం చదువుదామంటే పాఠ్యపుస్తకాల్లో చిందర వందరగా అక్కడ పాయింట్ ఇక్కడో పాయింట్ విస్తరించి ఉండడం అనేది జరుగుతుంది. ఇదే సమస్యకు మనకు సింపుల్ పరిష్కారం ఏంటి అంటే లాజికల్ మైండ్ తీసుకొచ్చిన ఈ ఫిజిక్స్ మెటీరియల్ అండి. ఈ మెటీరియల్లో మనకు మూడు నుండి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలు అన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి క్లాసులో చాప్టర్ వైజ్గా ఉండే పాయింట్లు ఏవైతే ఉంటాయో అవి ఇమర్చబడి ఉంటాయి. సింపుల్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటూ చివర్లో మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన బిట్స్ కూడా ఇందులో ఉంచడం అనేది జరిగింది. అంటే మనకు మొత్తం మీదగా చదవడానికి తేలికగా క్లియర్గా అర్థమయ్యేలా పాఠ్యపుస్తకంలో ఉన్న ఇంపార్టెంట్ అంశాలు అన్నీ కూడా ఒక దగ్గర చేర్చబడి ఉంటాయి. మీరు ఒకవేళ కోచింగ్ తీసుకుంటున్నా, సెల్ఫ్ స్టడీ చేస్తున్నా ఈ బుక్ బేస్ రెఫరెన్స్గా ఉపయోగపడుతుంది మీకు. బుక్ బల్కీగా ఉండకుండా ప్రతి కాన్సెప్ట్ కూడా షార్ట్ పాయింట్స్లో డే వైజ్ చదవడానికి, తొందరగా పూర్తి చేయడానికి, రివిజన్ కూడా అత్యంత వేగంగా పూర్తి అవ్వడానికి, బిట్స్ కూడా ప్రాక్టీస్ చేయడానికి ఈ పుస్తకం అనేది మీకు అత్యంత ఉపయోగకరంగా ఉంటుందండి. సో ఈ బుక్ వచ్చేసి మనకు ప్రజెంట్ ప్రీ ఆర్డర్ ఆఫర్ అనేది అందుబాటులో ఉంటుంది. మీకు కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ బుక్ అనేది మీకు ఇంటికే డెలివర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఆఫర్ అనేది కేవలం మూడు రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత ఈ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది ఉన్నది మూడు వందల నలభై తొమ్మిదిగా మారడం అనేది జరుగుతుంది. కాబట్టి బుక్ ఆర్డర్ చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీకు ఆర్డర్ లింక్ అనేది ఉంచుతాను. సో పేమెంట్ కానివ్వండి, ఈ అడ్రస్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఆ లింక్ ద్వారానే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు ఆర్డర్ చేయడంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే అక్కడే మెసేజ్ ఆప్షన్ కూడా ఉంటుంది కాంటాక్ట్ అస్ అనే దగ్గర. అక్కడ మీరు ఏదైతే ఇబ్బంది ఎదుర్కొంటున్నారో దాన్ని తెలియజేస్తే దాని ద్వారా మీకు హెల్ప్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం. సో మొత్తం మీద ఈ బుక్ వచ్చేసి డిఎస్సి సిలబస్కి అవసరమైన విషయాలన్నీ ఒక చోట చేర్చి చదవడానికి సులభంగాను, గుర్తుంచుకోవడానికి ఆర్గనైజ్డ్గాను ఉంటూ మొత్తంగా ఫిజి మీకు ఫిజికల్ సైన్స్ లో ఉన్న అంశాలు, పాయింట్లు ఏవైతే ఉంటాయో ప్రతిదీ కూడా ఈజీగా మీకు చదవడం పూర్తయ్యేలా ఈ బుక్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రివిజన్కి కూడా అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇదండి బుక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇంతేకాకుండా మనకు ఫిజిక్స్ అండ్ వేరే తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్, సో సోషల్ లేదు, ఈ సబ్జెక్ట్స్కి సంబంధించిన మ్యాథ్స్ సబ్జెక్ట్స్కి సంబంధించిన క్లాసెస్ కనుక మీరు వినాలి అనుకుంటే Logical Mind Education app download చేసుకుని అక్కడ కూడా మీరు క్లాసెస్కి సంబంధించిన కోర్స్ అనేది ఉంటుంది, అది కూడా మీరు చెక్అవుట్ చేయండి. So thank you friends.